అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ రెండో విడత రైతుల అకౌంట్లో నగదు జమ కార్యక్రమం భారత ప్రధాని మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో ప్రతి రైతు సేవా కేంద్రంలో 50 మంది రైతులు హాజరై రైతు సేవా కేంద్రంలో ఏర్పాటు చేసిన టీవీలో లైవ్ టెలికాస్ట్ వీక్షించారు. ఈ సందర్భంగా రాచర్ల మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ రాచర్ల మండలంలో 5402 మందికి అన్నదాత సుఖీభవ 5,000, అలాగే 5408 మందికి పీఎం కిసాన్ రెండో విడత 2,000 రూపాయలు, మొత్తం వెలిసి 7,000 రూపాయలు బుధవారం రైతుల అకౌంట్లో జమ చేయబడుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఆయా గ్రామ రైతు సేవా కేంద్రం సిబ్బంది, ఏఈఓ రజిత, రైతులందరూ పాల్గొని జయప్రదం చేశారు.
Okay sir.
నమస్కారము. నా పేరు షేక్ మహబూబ్ బాషా, మండల వ్యవసాయాధికారి, రాచర్ల. బుధవారం నాడు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాను, రాష్ట్ర ప్రభుత్వం నుండి అన్నదాత సుఖీభవ నిధులు 5,000 రూపాయలు, అలాగే 2,000 రూపాయలు, మొత్తం వెలసి 7,000 రూపాయలు బుధవారం నాడు మా రాచర్ల మండలంలో 5,042 మంది రైతులకు గాను 2.7 కోట్ల నిధులు, అలాగే పీఎం కిసాన్ 5,089 మంది రైతులకు గాను 1 కోటి 20 లక్షలు రెండో విడత జమ కానున్నాయి. రైతులందరికీ ఇదొక పండగ వాతావరణంగా మనం అభివర్ణించవచ్చు. రేపు బుధవారం నాడు మనకి నిధులు జమ అవుతాయి కాబట్టి రైతులందరూ కూడా పెట్టుబడి సహాయ నిధికి మనం వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రస్తుతము శనగ వేస్తున్నారు కాబట్టి ఎరువులకు కానీ, అలాగే వేసిన పంటలకు ఏదైనా పురుగు మందులు కొనుగోలు చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనకి ప్రభుత్వం వారు అందిస్తున్నారు. అలాగే బుధవారం నాడు రైతు సేవ, అన్ని రైతు సేవా కేంద్రాల్లో లైవ్ టెలికాస్ట్ అనేది నిర్వహించాలి. అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నాము. ప్రతి రైతు సేవా కేంద్రంలో మినిమం 100 మంది రైతులతో రైతులందరినీ కూర్చోబెట్టుకొని మనకు భారత ప్రధాని గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లైవ్ టెలికాస్ట్లో రైతులను ఉద్దేశించి మనకు మాట్లాడతారు. కాబట్టి రైతులందరూ, ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రంలో బుధవారం నాడు అందరూ కూర్చొని వారి యొక్క సలహాలు, సూచనలు వినాలి. అలాగే విడుదల చేసినటువంటి జమ అయినటువంటి డబ్బులను రైతులు ఎరువులకు అలాగే పురుగు మందులకు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.